Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మన గార్డెన్ చాలా రోజుల నుంచి మినిమం త్రీ మంత్స్ నుంచి అయితే గార్డెన్లోకి వెళ్ళడం మానేసాం. ఎందుకంటే గడ్డి చాలా ఎక్కువ వచ్చిందని చెప్పి, ఇంక వర్షాలు ఒకటి వచ్చినాయి అందులోని. ఇంతకుముందు అయితే వాటర్ వేయడానికి రోజు విడిచి రోజు నేను గార్డెన్లోకి వెళ్ళేదాన్ని. ఇంక వర్షాలు ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో గార్డెన్లోకి మనమైతే వెళ్ళడం మానేసాం. ఇంక దానికి తోడు ఇంక గడ్డి ఎలా వచ్చిందంటే చాలా విపరీతంగా పెరిగిపోయింది. ఇంక అందుకని చెప్పి అసలు భయపడి అందులోకి దిగడం కూడా మానేసాం. మేము దిగడం మానేసిన తర్వాత గార్డెన్ ఎలా అయిపోయిందనమాట. అసలు మనం అడుగు పెట్టడానికి కూడా ఎక్కడ దారి అనేది కనిపించకుండా అలా అయిపోయింది. ఈ పాండ్ చూసారా? పాండు పాత వీడియోలో చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే కనుక పాండ్ కూడా ఇలా అయిపోయింది. నాకైతే ఇంకా ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. మనం చేసుకోవడానికన్నా ఒక్కరే చేయాలంటే మనకి అవ్వదు. అందుకని చెప్పి మనుషులను అయితే పెట్టామన్నమాట. ఇద్దరిని పెట్టాము, వాళ్ళు చేయడం స్టార్ట్ చేశారు. స్టార్టింగ్ ఇంకా మొక్కల చుట్టూ చేయాలి కాబట్టి కింద కొమ్మలకి మామిడికాయలు వచ్చి ఉన్నాయంట. మేము వెళ్ళడం మానేసాం కదా, వెళ్ వెళ్తున్నట్లయితే మనకి ఏమున్నాయి ఏంటని తెలుస్తుంది. వెళ్ళడం మానేసాక అసలు లోపల ఏం కాసినాయో ఏం కాయలేదు కూడా అసలు చూడడానికి కూడా వెళ్ళలేదు. మధ్యలో ఒకసారి వెళ్ళాం, నిమ్మకాయలు కాసినాయి, అవి తీసుకొని వచ్చేసాం. ఇప్పుడు ఇంకా మొక్కల పరిస్థితి ఎలాగో వాళ్ళు ఉన్నారు కాబట్టి చూద్దామని చెప్పి నేనైతే లోపలికి దిగాను అనమాట. చూస్తున్నారు కదా, యాక్చువల్గా అయితే ఇది దారి అనమాట. గార్డెన్లో మనం నీళ్ళు వేయడానికి వచ్చినప్పుడు నేను ఆ దారిలో వెళ్ళేదాన్ని. పైపు కూడా ఉంది చూసారా, ఇప్పుడు వరకు తీసిన గడ్డ అయితే అది ఎంత వచ్చిందో చూడండి. చిన్న ప్లేస్లోనే అంత ఎక్కువ గడ్డి వచ్చింది. ఇంకా తీస్తూనే ఉన్నారు. స్టార్టింగ్ నుంచి కూడా అటు నుంచి చేసుకొస్తామని చెప్పారు.
హాయ్ గాయ్స్, మేము ఇవాళ దీంతో సగం గోంగూర, ఇంకోటి సగం గోంగూర పప్పు చేస్తాము. ఈ గోంగూర
లాస్ట్ ఇయర్ వేసిన విత్తనాలు ఇప్పుడు వచ్చినాయి అనమాట. గోంగూర ఒక్క మొక్క వచ్చింది, అది కూడాను అది ఆయన తెచ్చిచ్చారు, గోంగూర ఉందమ్మా అని చెప్పి. ఇంకా గోంగూరతో పాటు అటువైపు ఎలాగో కొంచెం ఖాళీ అయింది కదా, వాకాయ మొక్కకి అసలు వచ్చినాయా లేవా కాయలు, సీజన్ కూడా అయిపోయిందని చూడడానికని వస్తే చెట్టు అంతా వెతికితే ఒక్క కాయ ఉంది, అది కూడా ముగ్గిపోయింది. అసలు వాక్కాయలు అంటే నాకు చాలా ఇష్టం. పుల్లటి కాయలు ఏవన్నా సరే నాకు చాలా ఇష్టం. మామిడికాయలు, వాక్కాయలు, నారింజకాయలు ఉప్పు కారం వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఇంక ఇది ఇప్పుడు ఒకటే ఉంది, ఇంకోటి దొరుకుతుందేమో అని మొత్తం చెట్టు అంతా వెతికాను కానీ ఒకటే దొరికింది. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఇప్పుడు ఆ ఒక్కాయ పట్టుకెళ్తే ఇంకా ఆ ఒక్కదాన్ని మనం హాఫ్ హాఫ్ అన్నా చేయాలి, లేదంటే ఇద్దరు కొట్టుకొని ఇంకా అది తినడం ఉండదు కానీ అక్కడ దెబ్బలాటే మిగులుతుంది అనమాట. ఇంకా దానిమ్మకాయలు కూడా భలే కాసినాయి. అసలు రావడం మానేసాం కాబట్టి మనం ఏం చూసుకోలేదు కానీ ప్రతి చెట్టు కూడా మంచి బాగా ఇంప్రూవ్ అయింది. చూస్తున్నారు కదా, ఇందాక గిన్నెలో చూపించిన మామిడికాయలు ఫస్ట్ ఆయన కోసిచ్చారు ఎనిమిది కాయలు. తర్వాత మేము వచ్చి కోసం పద్నాలుగు కాయలు టోటల్. ఫస్ట్ ఆరు ఇచ్చారు ఆయన, తర్వాత మేము వచ్చి కోసినవి ఎనిమిది కాయలు అనమాట. అసలు నాకు ఈ మధ్య మొన్న లాస్ట్ వీక్ మామిడికాయ తినాలనిపించింది.
కావు నాటేసాను.
అసలు ఈ సీజన్లో దొరకవు కదా బయట, తీసుకురమ్మంటే మా ఆయన మార్కెట్లో చూసారంట కానీ దొరకలేదని చెప్పేసారు. ఇంకా ఈ గార్డెన్లో మామిడికాయలు చూసి నాకు మంచి భలే ఆనందం వేస్తుంది.
పైన రెండు ఉన్నాయి.
అన్ఎక్స్పెక్టెడ్ హార్వెస్ట్ అనమాట ఈరోజు. అసలు లోపల ఇన్ని కాయలు ఉంటాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మామిడికాయలు అయితే మంచిగా అనిపించింది నాకు. మూడు దానిమ్మకాయలు వచ్చినాయి, రెండు వంకాయలు వచ్చినాయి, ఒక వాక్కాయ వచ్చింది. పిల్లలకు వాక్కాయ పెట్టాను, చూడండి వాళ్ళ రియాక్షన్.
తినండి, తిని ఎలా ఉందో చెప్పాలి.
అమ్మ మ్యాజికల్ చెర్రీ
పుల్లగా ఉందా, తీయగా ఉందా? అదే
నువ్వు
నేను ఎప్పుడన్నా ఎప్పుడన్నా తిన్నది పొట్లకాయ.
చండాలంగా ఉంది, చండాలంగా ఉంది. ఇదొక మ్యాజికల్ చెర్రీ,
పొట్లకాయ కాదు, వాకాయ
బాగుంది కదా?
అమెరికాలో చాలా ఫేమస్.
తిన్నానంటే వాకాయ, అది వాకాయ వాకాయ.
చేదుగుంది.
ఇంకా సెకండ్ డే, ఫస్ట్ డే అయితే పూర్తిగా అవ్వలేదు పని, అయినా అంతగడ్డి ఫస్ట్ డే చేయలేరు కదా, మళ్ళీ సెకండ్ డే రమ్మంటే వచ్చారనమాట. ఈరోజే ఇటు నుంచి స్టార్ట్ చేశారు, ఎందుకంటే ఆల్మోస్ట్ సగం వరకు, సగం పైగానే అయిపోయింది నిన్న. సో ఈరోజు ఇటు నుంచి పాండ్ ముందు క్లీన్ చేసుకొని చుట్టూ టబ్స్ దగ్గర గట్ట తీసేయమన్నాను అనమాట. పిల్లలు వాక్య విషయంలో అసలు వాళ్ళకి నచ్చలేదంట. అదే మేమైతే చిన్నప్పుడు తెగ తినేసేవాళ్ళం వాక్కాయలు, మామిడికాయలు, నారింజకాయలు. ఇప్పుడు అంతా వాళ్ళకి చాక్లెట్లు, బిస్కెట్లు, ఈ ఎక్కువ స్నాక్స్ ఎక్కువైపోయినాయి కదా బయటవి. మనకైతే చిన్నప్పుడు ఇంకా ఇంట్లో ఉండేవి ఇవే కదా. పొలానికి వెళ్తే ఈ కాయలు, ముంజికాయలు అవి ఇవి తిని మనకైతే అలవాటు ఉంది, కానీ ఈ పిల్లలకైతే అసలు తినాలంటేనే బాగాలేదనేసారు. ఇంకా మొత్తం ఈవినింగ్ కల్లా ఇలా అయిందనమాట గార్డెన్ అంతా కూడా. పల్లెలు వేయించేసి కొంచెం మా ఆవులది పెంట ఉంటే అది పెట్టించాను. నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి చూసేసరికి స్పైడర్ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇప్పుడు గార్డెన్ చాలా బాగుంది, హ్యాపీగా చాలా నీట్గా చేశారు వాళ్ళు. చాలా బాగుంది ఇప్పుడు గార్డెన్ అయితే. చూస్తున్నారు కదా ఎంత నీట్గా చేశారో, అసలు ఎలా ఉండి గార్డెన్ ఎలా చేశారు. మాకు ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు మొక్కలు మాకన్నా పెద్దవి అయిపోయినాయి. ఇంతకు ముందు గార్డెన్లోకి వస్తుంటే చాలా చిన్నగా అనిపించేవి, ఇప్పుడు మాకన్నా పెద్దగా అయిపోయినాయి. కొన్ని కొన్ని మొక్కలకు ప్రూనింగ్ చేయవలసింది ఉంది కాబట్టి మల్బరీ ఇంకా జామాకులు కూడా కిందకు వచ్చేసినాయి అవి. ఇంకా పనస చెట్టు కూడా వాలిపోతున్నట్టుంది, వాటికైతే ప్రూనింగ్ చేద్దామని వచ్చాం.
ఇక్కడ మిరప చెట్టు ఉండేదన్నమాట. అది వాళ్ళు గడ్డి కోసినప్పుడు మిరప చెట్టు కూడా కోస్తున్నట్టున్నారు. తర్వాత చూస్తే మిరపకాయలు దొరికినట్టున్నాయి, మూలన పెట్టేశారు. ఇక్కడ కంద మొక్క కూడా వచ్చింది ఆ గడ్డిలో మనకి లాస్ట్ ఇయర్ వేసింది, ఇది కూడా ఇప్పుడు వచ్చింది.
కంద
అప్పుడు వచ్చింది కానీ వెంటనే పోయింది, ఇప్పుడు కొంచెం బాగా వచ్చింది. ఇంకా ఆ మిరపకాయలు తీసి ఇక్కడ అలా వేసామంటే వేస్తున్నారు మా ఆయన. అది ఎండిపోయి గింజలు అక్కడే పడి మన మొక్కలు వస్తాయి కదా అన్నట్టు. ఇంకా నేరేడు చెట్టుకు కూడా కింద కొమ్మలన్నీ కట్ చేసామన్నాను, ఎందుకంటే మనం ఇంక నుంచి వాటర్ అది వేసుకున్నప్పుడు కొంచెం నీట్గా ఉండాలి కదా అని చెప్పి.
వాల్ అది కత్తిరి తీసాను.
ఈ పనస చెట్టు అయితే వాలిపోయిందనమాట, బాగా హైట్ అయింది.
కిందన్న కొమ్మలన్నీ తీసి పై ఉంచితే సరిపోద్ది.
ఇంతకుముందు బాగా చిన్నగా ఉండేది, ఇప్పుడు మంచిగా హైట్ వచ్చింది.
ఎక్కడ ఎక్కడ?
అదిగో.
ఇంకా గార్డెన్లో స్పైడర్లు ఒకటి ఎక్కువైపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా, ఏ ఇది ఒక రకం స్పైడర్ అనమాట. ఇంకా యాపిల్ పేరు అయితే చూసారు కదా, లాస్ట్ టైం మనం ప్రూనింగ్ చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేసాం. తర్వాత నుంచి ఇంకా గార్డెన్లోకి వెళ్ళలేదు కాబట్టి అసలు దీని మొహమే చూడలేదు మనం. ఇప్పుడైతే చుట్టూ కొమ్మలు వచ్చేసి మొత్తం అంతా కూడా పూత వచ్చేసింది, చిన్న చిన్న పిందులు కూడా దిగినాయి అనమాట. ఇంకా ఇవి కూడా అప్కమింగ్ హార్వెస్ట్ ఉంటుంది మనకి. చాలా ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు, చెట్టు కూడా చాలా పెద్దగా అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా ముందు గార్డెన్ మనది ఎలా ఉంది, క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత గార్డెన్ ఎలా ఉంది, మన గార్డెన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.